Hi friends, welcome to our channel. మనోజ్ని మోసం చేసి కెనడా వెళ్ళిపోయిన అమ్మాయి గురించి ట్రావెల్ ఏజెన్సీస్కి కూడా వెళ్ళి ఇన్ఫర్మేషన్ దొరకపోవటంతో కల్పన గురించి ఎవరిని అడగాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అని రోహిణి మనోజులు ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఆ కల్పనతోనే ముచ్చట్లు పెట్టుకుని కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు మన బాలు. మేడం గారు, మీరు కెనడాలో ఏం చేసేవాళ్ళు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఇప్పుడు ఏం చేయబోతున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటాడు బాలు. అయితే రేపు ఒక రిజిస్ట్రేషన్ ఉంది, ల్యాండ్ కొన్నాను అని ఆ అమ్మాయి కూడా సమాధానం చెప్తుంది. సరేనండి బాలు గారు, నేను ఈ ఏరియాలో ఎక్కడికి వెళ్ళాలనుకున్నా మీకు కాల్ చేస్తాను, నన్ను వచ్చి పికప్ చేసుకుంటారా అని అనగానే, అయ్యో మేడం, నా కారున్నదే అందుకోసం కదా, తప్పకుండా పికప్ చేసుకుంటాను మేడం అని చెప్పి బాలు కూడా అంటూ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ప్రభావతి వచ్చేసేసి, రోహిణి మనోజ్ మీరు త్వరగా రెడీ అవ్వండి అని, మనం గుడికి వెళ్ళాలి, కుటుంబం అంతా కూడా కలిసి వస్తానని మొక్కుకున్నాను, ఏ మీ మీనా బాలుకు కూడా రమ్మని చెప్పు అని ప్రభావతి చెప్తుంది కదా. ఇక మీ నాన్నగారు జైలు నుంచి బయటకు రావాలి కదమ్మా మలేషియా నుంచి, అందుకోసమే మొక్కుకున్నాను అని అనటంతో ఇక మీనా అయితే, అత్తయ్య అందరం గుడికి వెళ్తామని మొక్కుకున్నారంట, మీరు కూడా గుడికి రావాలండి, మీరేం చేస్తారో మాకైతే తెలీదు, మేమందరం గుడికి వెళ్తున్నాం అని చెప్పేసి వీళ్ళంతా టెంపుల్కైతే వెళ్ళిపోతారు. మేడం ఇక్కడ దగ్గరలోనే మా వాళ్ళు టెంపుల్లో ఉన్నారంట, ఇక ఇప్పుడే వెళ్ళి అలా వెళ్ళిలా వచ్చేవచ్చా, మీరు వద్దు అంటే నేను వెళ్ళనులేండి అని బాలు అనంగానే, సరే అయితే పది నిమిషాల్లో వచ్చేసేయండి అని అనగానే, ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను అంతే, సరే madam thank you so much అని చెప్పేసి బాలు కార్ని పార్కింగ్ చేసేసి ఇక వెంటనే టెంపుల్కైతే వెళ్తాడు కదా. నేను కూడా వచ్చేసాను అని చెప్పేసి బాలు అనగానే, ఆ వచ్చావులే, పదండి పదండి వెళ్దాం అని చెప్పేసి లోపలికైతే వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా రోహిణి దగ్గరని తీసుకొని వచ్చి రోహిణికి అయితే మొత్తం ముఖానికి పసుపు రాసి మెడలో పూలదండ వేయటంతో, ఇదేంటి అమ్మవారికి బలి చేస్తున్న పశువులా నన్ను రెడీ చేస్తుంది అత్తయ్య అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే, మనోజ్ ఏంటిదంతా కూడా అని అనగానే, మీ నాన్న జైలు నుంచి రావడానికే కదా రోహిణి ఏదైనా సరే అని అనగానే, అంతే కదమ్మా, ఇక నువ్వు పొరివిదండాలు పెట్టడమే మిగిలింది అని అనగానే అలాగే అని చెప్పేసి నడుస్తూ ఉంటుంది. అదేంటమ్మా పొరివిదండాలు పెట్టమంటే అలా నడుస్తున్నావు అని అంటూ ఉండగా బాలు, పొరివిదండాలి అంటే నుంచొని తిరగటం కాదు, పడుకోవాలి, నేల మీద పడుకోవాలి అని అనగానే, ఏంటి నేల మీద పడుకోవాలా అని చెప్పేసేసి, తప్పిద్దా, ఇక తండ్రి లేకపోయినా తండ్రి ఉన్నందుకు దేవుడు నాకు వేస్తున్న శిక్ష అనుకుంటా, అమ్మ ఉండి కూడా అమ్మ లేదని చెప్పాను కదా, దేవుడికి నచ్చలేదనుకుంటా అని చెప్పేసేసి రోహిణి అయితే పొరివిదండాలు పెడుతూ ఉంటుంది. దగ్గరుండి ప్రభావతి మన మీనా అందరూ కూడా పొరివిదండాలు పెట్టిస్తూ ఉంటారు. ఈ లోపల మనోజ్కి అయితే కాల్ వస్తుంది. మనోజ్కి కాల్ రావటంతో ఆ వస్తున్నాను, ఒక్క నిమిషం వెయిట్ చేయండి అని టెంపుల్లో నుంచి బయటకు వచ్చి మనోజ్ అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. కారులో వెయిట్ చేస్తున్న కల్పన మనోజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో, ఇక్కడ మనోజ్ ఉన్నాడేంటి, ఇంకేమైనా ఉందా అని చెప్పేసేసి కారులో ఒక మూలకి కూర్చుంటుంది. మనోజ్ ఏం చేస్తాడు, మాట్లాడుతా మాట్లాడుతా కారు దగ్గరికే వచ్చేస్తాడు. కారు మీద చేయి వేసుకుంటూనే అలా మాట్లాడుకుంటూ ఉండటంతో ఇక వెంటనే పక్కకి కూర్చోవటం, కింద కూర్చోవటం, తను కనబడుకోకుండా దాక్కోవటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటుంది ఇక మన కల్పన అయితే. ఇదిలా ఉండగా మనోజ్ ఫోన్ మాట్లాడేసి, అవును ఇది బాలుగడి కార్లానే ఉందే, బాలుగడి కారే అని చెప్పేసి ఇక దాహం వేస్తుంది, వీడి కారులో బాటిల్ ఉండుంటుంది అని చెప్పేసి ఇలా కిందకి వంగి చూస్తాడో లేదో ఇక వెంటనే ఏరా బాల్ ఏరా ఏరా మనోజ్ అక్కడేం చేస్తున్నావు, మీ అమ్మ పిలుస్తుంది రారా అని చెప్పేసి సత్యం పిలవంగానే ఆ వస్తున్నాను నాన్న అని చెప్పేసి ఇక వెంటనే మనోజ్ అయితే వెళ్ళిపోతాడు. అమ్మయ్యా, నేను దొరికిపోతానేమో అనుకున్నాను. అమ్మో, నేను కెనడా నుంచి వచ్చేశాను కానీ ఇతని సంగతి పూర్తిగా మర్చిపోయాను. చాలా జాగ్రత్తగా ఉండాలి, మనోజ్ కంట అస్సలు కనబడకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా, నాన్న నేను వచ్చిన పని అయిపోయింది కదా, కార్లో కస్టమర్ వెయిట్ చేస్తున్నారు, నేను డ్రాపింగ్ చేయాలి. సరే అయితే అంతా అయిపోయింది కదా, దేవుడికి కొబ్బరికాయ కూడా కొట్టేశాను మీనా, నేను వెళ్తాను అని అనగానే, అలాగేనండి, రోహిణి పొరివి దండాలు అవటానికి టైం పట్టేటట్టు ఉంది, మీరు దండం పెట్టుకున్నారు కదా, మీరు బయలుదేరండి అని చెప్పేసి అనగానే ఇక కిందకైతే వచ్చేస్తాడు. ఇదేంటి మేడం అంత కంగారు పడిపోతున్నారు, ఏంటి అంత టెన్షన్ పడుతున్నారు అని అనగానే, అంటే కార్లో ఒక్కదాన్నే ఉన్నాను కదా, కొంచెం ఎందుకనో భయం వేసింది అని అనగానే, గుడి దగ్గర ఏంటి మేడం భయం, అయినా మీరు పెద్ద పెద్ద దేశాల్లోనే వెళ్ళి వచ్చారు, అలాంటిది మీకు భయం ఏంటి అని చెప్పేసి బాలు అయితే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయిని అయితే డ్రాప్ చేస్తాడు. సరే అయితే thank you so much అని చెప్పేసి డబ్బులైతే ఇచ్చేస్తుంది. అదేంటి మేడం ఎక్కువ డబ్బులు ఇచ్చారు అని అనగానే, ఉంచులే, ఎందుకంటే మళ్ళీ రేపు నువ్వే కదా నన్ను పికప్ చేసుకోవాల్సింది, అందుకోసమే ఇచ్చాను అని అనగానే, సర్లేండి మేడం అని చెప్పేసి ఇక బాలు అయితే నెక్స్ట్ పికప్ ఫ్లేవర్ని కూడా చూసుకుంటూ ఉంటాడు. అమ్మో, నా ఒళ్ళంతా నొప్పి అయిపోయింది, ఒకటే నొప్పిగా ఉంది, దేవుడా నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసేసి ఈ అత్తయ్య కావాలని నాకు టార్చర్ పెడుతున్నట్టుంది అని చెప్పేసి రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రభావతి పొరివిదండాలు అయిపోయినాయి కదా, ఇక అమ్మవారికి దండం పెట్టుకొని ఈ రోజు నుంచి కూడా సాయంత్రం ఏమీ తినకోకుండా నువ్వు కింద పడుకొని చెప్పినవన్నీ పాటిస్తే మీ నాన్న జైలు నుంచి తప్పకుండా వచ్చేస్తాడు అని చెప్పేసి ఇక వీళ్ళందరూ దండం పెట్టుకొని తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు కదా. ఇంటికి వచ్చిన తర్వాత రోహిణి అంటూ ఉంటుంది, ఆ ముందు డోర్లు వెయ్యి, కింద పడుకోవాలంట, నా వల్ల కాదు అని చెప్పేసి మంచం మీదే పడుకుంటూ ఉంటుంది. అవును, ఆ ఆ కల్పనకు ఎవరో ఒక ఫ్రెండ్ ఉంది అని అన్నావు కదా, ఆ ఫ్రెండ్ గురించి డీటెయిల్గా ఏమైనా పెట్టు, డీటెయిల్గా ఏమైనా తెలుసుకోకపోయావా అని అనగానే తన మొబైల్ నెంబర్ అని అంటూ ఉండగా, అబ్బా సోషల్ మీడియాలో చూడు, ఇన్స్టాగ్రామ్లో అప్డేట్గా ఉంటే తెలుస్తుంది కదా అని అనగానే, అవును అది నిజమే కదా అని మొత్తానికి సెట్ చేయంగానే welcome to Kalpana, welcome to my friend అని చెప్పేసి పోస్ట్ పెట్టడం అయితే జరుగుతుంది. అంటే కల్పన ఇండియాకి వచ్చిందా అని చెప్పేసేసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మన మనోజ్ అయితే. ఇక వెంటనే రోహిణి రోహిణి మనం వెతుకుతున్న కల్పన మనకు దగ్గరలోనే ఉంది అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావు మనోజ్ నువ్వు అని అంటూ ఉండగా, అవునవును కల్పన దగ్గరలోనే ఉంది, ఉండు ఇప్పుడు నా ఫ్రెండ్కి కాల్ చేస్తాను అని చెప్పేసేసి మొత్తానికి మనోజ్ అయితే అంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాడు. రేపు ఒక ల్యాండ్ కొనిందంట, రిజిస్ట్రేషన్ కోసం డబ్బు పట్టుకుని వెళ్తుందంట, అదే టైంకి మనం వెళ్ళామే అనుకో డబ్బు మొత్తం మన డబ్బు మనం తీసుకొని రావచ్చు అని అనగానే, సూపర్ సూపర్, నిజంగానే అమ్మవారు ఉన్నారు, మన పని ఇంత ఈజీగా అయిపోతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి ఆనందంతో కిందకు దిగుతుంది రోహిణి. ఏంటమ్మా రోహిణి ఇంత సంబరపడిపోతున్నావు అని అనగానే, అవునాంటీ మీరు చెప్పింది నిజమే, మా నాన్న గురించి ఈరోజు నా చేత పూజ చేయించారు కదా, ఇప్పుడే మలేషియా నుంచి లాయర్స్ కాల్ చేశారు, మా నాన్నకు బెయిల్ పేపర్స్ రెడీ చేశారంట, మా నాన్నకు రేపు ఏ నిమిషంలో అయినా సరే బెయిల్ రావచ్చు అని చెప్పేసి అంటున్నారు అని అనగానే, అవునా అమ్మా, నువ్వు ఎంతో భక్తితో పూజ చేశావు కదా, కొంతమంది ఎన్ని రోజులు చేసినా ఆ అమ్మవారు కరుణించదు, నీలాంటి మంచి వాళ్ళు ఒక్కసారి చేసేసరికి ఆ అమ్మవారు కరుణించినట్టు ఉన్నారు, ఎంత శుభవార్త చెప్పావమ్మా, రేపే మీ నాన్న జైలు నుంచి వచ్చేస్తారా, కానీ మీ నాన్న వచ్చేస్తున్నాడని ఈ ఈ యొక్క వ్రతాన్ని పక్కన పెట్టద్దమ్మా, అలాగే కంటిన్యూ చేయాలి, లేకపోతే మళ్ళీ నీకే మంచిది కాదు అని అనగానే, ఆ అలాగేనంటీ అలాగే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే నెక్స్ట్ డే మార్నింగు బాలు ఆ మేడంని పికప్ చేసుకుంటాడు కదా. ఇక వెంటనే ఆ కల్పన వచ్చేసేసి రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయమని అనటంతో అక్కడ డ్రాప్ చేసేసి వెళ్ళిపోతుంది. ఇంకేముంది, వీళ్ళేమో అక్కడికి వస్తుందని కల్పన తెలుసుకొని చుట్టుముట్టడం అయితే జరుగుతుంది. ఇక వెంటనే మనోజ్ని చూసి షాక్ అయిపోతుంది కల్పన. ఏంటి నన్ను చూసి షాక్ అయిపోయావా అని అనగానే, మనోజ్ నేను నిన్ను కావాలని మోసం చేయలేదు అని అనగానే, చూడు నువ్వు నా భర్తని కావాలని మోసం చేశావో లేకపోతే ఇంకొందుకు మోసం చేశావో అవన్నీ కాదు, నువ్వు మా దగ్గర మోసం చేసి నలభై లక్షల రూపాయలు తీసుకున్నావు, దానికి సాక్ష్యాలు కూడా మా దగ్గర ఉన్నాయి. నువ్వు ఇప్పుడు తప్పించుకోవటానికి కూడా లేదు, నువ్వు ఇండియాలోనే లోకల్లోనే ఉన్నావు. ఇప్పుడు ఒక్క కాల్ ఫోన్ చేశామే అనుకో పోలీసులకు, దెబ్బకు వాళ్ళే వచ్చి నిన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోపెడతారు. తిరిగి నువ్వు కెనడాకి వెళ్ళలేవు, నీ బిజినెస్లు కూడా చేసుకోలేవు. మర్యాదగా నా భర్తను మోసం చేసిన నలభై లక్షలు ఇచ్చావో ఇచ్చావు, లేకపోతే నీ ఫ్యూచర్ అనేది లేకుండా పోతుంది, గుర్తు పెట్టుకో అని చెప్పేసి భార్యాభర్తలు ఇద్దరూ కూడా వార్నింగ్ ఇవ్వటంతో కల్పన ఆలోచిస్తుంది. ఇప్పుడు నేను వీళ్ళకి నలభై లక్షలు ఇచ్చేస్తే ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆగుతుందేమో, మళ్ళీ నేను కెనడాకి వెళ్ళి సంపాదించవచ్చు, కానీ నేను జైల్లో ఉంటే మళ్ళీ నేను కెనడా వెళ్ళగలనా, వెళ్ళలేను కదా అని చెప్పేసేసి ఇక ఇప్పుడు వీళ్ళేమో నా మీద కోపంతో ఉన్నారు, అనుకున్నంత పని చేసేటట్టే కనిపిస్తున్నారు ఇద్దరు అని చెప్పేసేసి మొత్తానికి నలభై లక్షల రూపాయలు అయితే ఇదిగోండి మీ డబ్బు, వీడితో రిజిస్ట్రేషన్ చేద్దామనుకున్నాను కానీ మీ డబ్బు మీకు ఇచ్చేస్తున్నాను అని చెప్పేసేసి వాళ్ళ డబ్బు అయితే వాళ్ళకు ఇచ్చేయటం అయితే జరుగుతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంటికి వెళ్ళి నేను మోసపోలేదు, నా డబ్బులు నేను తిరిగి సంపాదించానని చెప్పేసి చెప్తాను పద వెళ్దామని అనగానే, వద్దండి మలేషియా నుంచి మా నాన్న పంపించారని చెప్దాం, అప్పుడే ఈ డబ్బు కేవలం మనం వాడుకోవడానికి మాత్రమే ఉంటుంది, లేకపోతే మళ్ళీ ఈ డబ్బుతో మీ మీద మన మీద నమ్మకం లేక ఇంటి పేపర్లను బ్యాంకు నుంచి తెప్పించేస్తామని చెప్పేసి అంటారు, అప్పుడు మీరు కెనడా వెళ్ళడానికి కూడా డబ్బు సరిపోవు అని అనగానే, అవునవును నువ్వు చెప్పింది కూడా నిజమే రోహిణి, ఈ డబ్బు మీ నాన్న ఇచ్చినట్టే చెప్దాం అని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతారు. అత్తయ్య మా నాన్న జైలు నుంచి వచ్చేసారంట, మా నాన్న మరి కాసేపట్లో నా లైఫ్ మనోజ్ లైఫ్ సెటిల్ అవ్వటం కోసం ఫార్టీ ల్యాక్స్ అకౌంట్లో వేస్తానని చెప్పేసి అన్నారు. ఆ నలభై లక్షలతోటి ఇక కెనడా వెళ్ళటానికి నేను ఓన్గా పార్లర్ పెట్టుకోవటానికి మాకు సరిపోతాయి, తర్వాత మళ్ళీ అమౌంట్ పంపిస్తాను అన్నారు. ఇప్పుడు నలభై లక్షలు పంపించడం మాత్రమే కుదురుతుందంట అని అనగానే, అబ్బబ్బబ్బబ్బా ఎంత మాట చెప్పావమ్మా, ఎంత శుభవార్త చెప్పావు, ఆ పనే చేయమని చెప్పు, నలభై లక్షలు ఒకేసారి డ్రా చేయటం కుదరకపోవచ్చు కదా, బ్యాంకు వాళ్ళతో మాట్లాడి మీరేం చేస్తారో అవి తొందరగా చేసేయండి. అంతేకాదమ్మా ఇక మనోజ్ గాడు డబ్బు కట్టాలి కదా ఉద్యోగానికి, దానికి అసలే టైం అయిపోతుంది అని చెప్పేసి అన్నాడు. కాబట్టి మీరు టైం అయిపోయే లోపల ఆ డబ్బు కూడా కట్టేసేయండి, వెళ్ళండి వెళ్ళండి అని అనగానే అలాగే నాంటి అని చెప్పేసి ఇక మీనా ఇక మనోజ్ ఏమో పదిహేను లక్షలు కాస్త పెండింగ్ తోటి ఇరవై లక్షలు కట్టాలి సార్, లేకపోతే కెనడాలో జాబ్ రాదు అని చెప్పడంతో వాళ్లకు ఇరవై లక్షలు కడతారు. మరోసారి ఇంకో ఇరవై లక్షలు పట్టుకొని పార్లర్కి పెట్టుబడి పెట్టాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది కదా, ఓన్గా పార్లర్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి. ఇక ఓన్గా పార్లర్ స్టార్ట్ చేయాలి అనుకున్న మన రోహిణికి దొంగవాడు వచ్చి ఇరవై లక్షలు అయితే తీసుకొని వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. ఒక్కసారిగా రోహిణి అయితే కుప్ప కూలిపోతుంది. ఇక వాడు ఎవడో గాని వెతికి పట్టుకోవాలి మనోజ్, ఇప్పుడు ఆంటీ వాళ్ళు అడిగితే ఏం చెప్పాలో అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం, తప్పకుండా మన ఇరవై లక్షలు మనకి వస్తాయి అని చెప్పేసి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా, ఒసే మీనా, ఏంటి స్కూటీ ఎక్కి పూలు బాగానే సేల్ చేస్తున్నావు, కానీ ఈ ఇంట్లో రోహిణి వాళ్ళ నాన్న జైలు నుంచి వచ్చేస్తే పూజ పెట్టుకుంటాను అని అనుకున్నాను. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా తాంబూలాలు ఇప్పించాలి రోహిణి చేత. అసలే రోహిణి వ్రతంలో ఉంది కదా, ఇల్లంతా క్లీన్ చేయి, పాపం రోహిణి నీరసంతో ఉంటుంది, నువ్వే ఇంట్లో ఉన్న చెత్త చెదారం అంతా డీప్గా క్లీన్ చేసి ఇక ఇల్లులన్నీ కూడా మాప్ పెట్టి నీటుగా పెట్టు, రేపొద్దున రోహిణి చేత పూజ చేయించాలి అని అనగానే అలాగే అని చెప్పేసి అనగానే మొత్తానికి అయితే రూమ్ అంతా క్లీన్ చేస్తూ ఉంటుంది. రోహిణి వాళ్ళ రూమ్ కూడా క్లీన్ చేసి వేస్ట్ పేపర్స్, వేస్ట్ బుక్స్ అన్నీ కూడా గుమ్మంలో పడేస్తారు. బాలు అయితే ఏంటి మీనా, ఏంటి ఈ ఇంట్లో నుంచి మా అమ్మాయి ఏమైనా బయటికి వెళ్ళిపోయి ప్లాన్ చేసిందా ఏంటి, అన్నీ కూడా బయట పడేస్తుంది అని అనగానే అబ్బబ్బా ఇవంతా కూడా వేస్ట్ పేపర్లు, వేస్ట్ బుక్స్ అండి, రేపు అత్తయ్య ఇంట్లో ఏదో పూజ పెడుతుందంట, అందుకోసమే డీప్ క్లీన్ చేయించారు అని అనగానే అవునా, ఈ పుస్తకాలను అయితే ఏం చేయాలి, ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి ఇచ్చేయవచ్చు కదా అని చెప్పేసి అనుకుంటూ పుస్తకాలు ఊపుతూ మాట్లాడుతూ నీ బిజినెస్ ఎలా ఉంది మీనా, పూలు ఏమైనా కావాలా అని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా మాట్లాడుకుంటూ ఉండగా రోహిణి వాళ్ళ వేస్ట్ కూడా తీస్తారు కదా, రోహిణి వాళ్ళ రూమ్లో నుంచి కూడా కొన్ని పేపర్స్ అన్నీ కూడా తీయటంతో ఫోటోలున్న కలిపిన ఒక కవర్ పౌచ్ అయితే కనిపిస్తుంది. అరెరెరే, ఇందులో ఏవో ఫొటోస్ ఉన్నట్టున్నాయే అని బాలు కింద పడిపోయిన పౌచ్ని ఓపెన్ చేస్తాడు. అందుట్లో కల్పన ఫోటోలు, మనోజ్ ఫొటోస్ అయితే కనిపిస్తాయి. ఒక్కసారిగా బాలు మీనలా ఆ ఫోటోలు చూసి షాక్ అయిపోతారు. అదేనండి, మీ అన్నయ్య ఎవరో అమ్మాయికి డబ్బిచ్చి మోసపోయాడంట కదా, ఆ అమ్మాయి ఈ అమ్మాయి అయ్యుంటుంది అని చెప్పేసి అనంగానే అంతే కదా మీనా, ఆ అమ్మాయి ఈ అమ్మాయి అయ్యుంటుంది కదూ అని అనంగానే అబ్బా ఇక్కడ లవ్ సింబల్ వేసి కల్పన మనోజ్ అని కూడా రాసుకున్నారు కదండి అని చెప్పేసి అనంగానే అవునవును అని చెప్పేసి ఆ ఫోటోలు పట్టుకొని నాకు అర్జెంట్ పనుంది నేను వెళ్తున్నాను అని చెప్పేసి బాలు అయితే వెళ్ళిపోతాడు. అంటే మనోజ్ గాడు మోసం చేసిన అమ్మాయి ఈ ఊర్లోనే ఉందన్నమాట. మా మనోజ్ గాడిని మోసం చేసి నలభై లక్షలు ఎందుకు తీసుకుందో అడిగి కడిగి పారేస్తాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకుంటూ ఉండంగా అక్కడ వచ్చేసేసి ఆ అమ్మాయిని పికప్ చేసుకుందామని వెళ్తాడు కదా. పికప్ చేసుకున్న తర్వాత ఆ అమ్మాయిని పెట్టుకొని అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఎవరూ లేని ప్లేస్లో బాలు కారు ఆపుతాడు. హలో, ఇదేంటి ఇంకా నా లొకేషన్ రాలేదు కదా, ఎందుకని కారు ఆపారు అని అనగానే, మీతో కొంచెం మాట్లాడాలి మేడం, అందుకోసమే కారు ఆపాను. మీరు ఎందుకని మా వాడిని మోసం చేశారు అని చెప్పేసి అనగానే, నేనెవరిని మోసం చేశాను అని అనగానే ఆ ఫోటోలు అయితే చూపిస్తాడు. ఓ my God, ఈ ఫోటోలా? నేను మోసం చేస్తున్న మాట నిజమే, కానీ నేను మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఆ మొగుడు పెళ్ళాలకి నేను డబ్బు ఇచ్చేశాను కూడా, వాళ్ళు నా దగ్గర డబ్బులు కూడా తీసేసుకున్నారు అని అనగానే, ఇదో కట్టు కదా, మళ్ళీ ఇదొకటి నమ్మాలా అని అనగానే, లేదు నేను వాళ్లకు డబ్బు ఇచ్చినట్టుగా వీడియో క్లిప్పింగ్ కూడా తీసుకున్నాను అని చెప్పేసి కల్పన అయితే వీడియో క్లిప్పింగ్ చూపిస్తుంది. బాలు అయితే షాక్ అయిపోతాడు. నలభై లక్షలు తీసేసుకున్నారా ఇద్దరు కూడా, ఆ వీడియో క్లిప్ నాకు పెట్టండి అని చెప్పేసేసి వీడియో క్లిప్ అయితే పెడతారు. ఇక వెంటనే తనని అక్కడ పార్ ఇక్కడ తనని డ్రాప్ చేసేసి బాలు అయితే తిన్నగా ఇంటి దగ్గరకైతే వెళ్తాడు. హలో ప్రభావతమ్మ, వెళ్ళి నీ ముద్ర కొడలు రోహిణిని పిలుచుకురా, బహుశా ఇంత ప్రేమగా పిలిచేది ఇదే లాస్ట్ టైం అనుకుంటా, అందుకోసమే నీ స్వహస్తాలతో నువ్వే తీసుకుని రావాలి, నేను అర్జెంటుగా మాట్లాడాలి అని అనగానే సరే అయితే నేను చెప్పేసేసి మొత్తానికి అయితే రోహిణి ప్రభావతినే పైకైతే వెళ్తుంది. అమ్మ మీ అమ్మ రోహిణి డోర్ తీయమ్మా, ఎంతసేపు అని చెప్పేసి డోర్ ఓపెన్ చేయంగానే చక్కగా రోహిణి అయితే చికెన్ తింటూ కనిపిస్తుంది. మంచం మీద పడుకొని కనిపిస్తూ ఉంటుంది. ఇదేంటిది, నువ్వు చికెన్ తింటున్నావేంటి? పూజలో ఉన్నప్పుడు మంచం మీద పడుకోకూడదని చెప్పాను కదా, నాన్ వెజ్ ముట్టకూడదన్నాను కదా అని అనగానే, నీకు అసలు మీ నాన్న మీద ప్రేమ ఉందా? కన్న తండ్రి గురించి ప్రేమ లేకపోతే ఎందుకు ఇలా చేస్తావు అని అనగానే, అంటే మా డాడీ జైలు నుంచి వచ్చేశాడు, మాకు డబ్బు కూడా పంపించాడు కదా, ఆ ఆనందంలో చేశానాంటీ అని అనగానే, అయినా దీక్ష అనేది పదకొండు రోజులు, ఆ పదకొండు రోజులు పాటించాల్సిందే అని చెప్పాను, రేపొద్దున ఇంట్లో పూజ జరిపించుకుంటున్నామని కూడా చెప్పాను, నా మాట నీకు వినిపించలేదా? సరే సర్లే, ఆ బాలుగాడు మళ్ళీ ఇంట్లో ఏదో పంచాయతీ పెట్టినట్టున్నాడు, కిందకి రండి త్వర త్వరగా అని చెప్పేసి అందరినీ కిందకి రమ్మంటారు. ఇక వెంటనే ఏమైందన్నయ్యా అని రవి వాళ్ళు అడగంగానే, చెప్తానురా చెప్తాను, మీ అందరికీ కూడా అసలు నిజమేంటో చెప్తాను అని చెప్పేసి అందరూ కిందకైతే వస్తారు. ఇక వెంటనే పాలరమ్మ పాలరమ్మ మా వాడు ఇరవై లక్షలు కట్టేశాడా అని అనగానే, ఆ కట్టాడు జాబ్ కోసం, వాళ్ళు మెసేజ్ పెడతానన్నారు, అయినా సరే మా డబ్బులు మా ఇష్టం, మా నాన్న పంపిన డబ్బులు, మధ్యలో నీకేంటి సంబంధం అని అనగానే, అక్కడికే వస్తున్నా, పాపం మీ నాన్న మలేషియా నుంచి డబ్బు పంపించాడు కదా, ఎంత? నలభై లక్షలు. అంతేకాకుండా మన మనోజ్ గాడు ఒక అమ్మాయి చేతిలో మోసపోయాడు, మీకు గుర్తుంది కదా, ఆ అమ్మాయికి మనోడిచ్చింది నలభై లక్షలు, మొత్తం ఇప్పుడు వీళ్ళ దగ్గర రాబట్టాల్సింది ఎనభై లక్షలు. ఎనభై లక్షలు ఎక్కడ దాచారు? తీయండి, బయటకు తీయండి అని చెప్పేసి అనగానే, ఒరే బాలు ఎనభై లక్షలు ఏంట్రా అని చెప్పి సత్యం అనగానే, మన మనోజ్ గారిని మోసం చేసిన అమ్మాయి కూడా నలభై లక్షలు ఇచ్చేసిందంట నాన్న, కావాల్సి వస్తే ప్రూఫ్స్ మీరే చూడండి అని చెప్పేసి ప్రూఫ్స్ చూపించంగానే ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏరా మనోజ్, రోహిణి మొత్తం ఎనభై లక్షల రూపాయలు ఎక్కడ పెట్టారు, ఏం చేశారు అని చెప్పేసి అనగానే, అమ్మో ఇప్పటికైనా నిజం చెప్పేయాలి అని చెప్పేసి మనోజ్, అమ్మా అంటే ఆ నలభై లక్షలు ఈ నలభై లక్షలు నేనేమో ఆ అమ్మాయి ఇచ్చేసింది అని చెప్పి చెప్దామనుకున్నాను, కానీ రోహిణి వద్దు, మా నాన్న మలేషియా నుంచి పంపించాడని చెప్దామని చెప్పనిందమ్మా, అందుకోసమే నీకు అబద్ధం చెప్పాను అని అనగానే ఒక్కసారిగా అయితే మరి ఇంకా డబ్బులు ఉండాలి కదా ఎక్కడ అని చెప్పేసి అనగానే, అంటే ఆంటీ పార్లర్ గురించి డిస్కషన్ చేయటానికి వెళ్ళినప్పుడు నా చేతిలో ఇరవై లక్షల రూపాయలను ఎవరో దొంగతనం చేసి తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పి అనగానే ఒక్కసారిగా మన మనోజ్ కూడా, అవునమ్మా నేను ఇరవై లక్షలు కట్టాను కదా, వాడు కూడా టోపీ పెట్టేసి వెళ్ళిపోయాడంట, నా ఫ్రెండ్ ఇప్పుడే నాకు వాట్సాప్ చేశాడు, ఇదే చివరి రోజు, ఇదే లాస్ట్ డే ఫీజు కట్టడానికి అని ప్రతిరోజు మెసేజ్లు పెట్టి నిన్ననే అందరి దగ్గర డబ్బులు పట్టుకొని వాడు ఉడాయించాడంట, బోర్డు తిప్పేశాడంట అని చెప్పి అనగానే, ఆహాహాహా ఇద్దరు ఎంత బ్రహ్మాండంగా అబద్ధాలు చెప్తున్నారు, ఇద్దరు నలభై లక్షలు తీసుకొని ఏమీ తెలియని అమాయకుల్లా పెడతారా అంటే ఇంతకాలం డబ్బు డబ్బు చేతిలోకి వచ్చేసరికి అబద్ధాలు కూడా బాగానే చెప్తున్నారు వీళ్ళిద్దరూ కూడా. నువ్వు నమ్మద్దు, నువ్వు నమ్మటానికి వీల్లేదు, వీళ్ళకు డబ్బు మీద వ్యామోహం లేని వాళ్ళే అయితే డబ్బును కల్పన ఇచ్చిందని చెప్పేవాళ్ళు, కానీ వాళ్ళ నాన్న ఇచ్చేవాడని చెప్పేవాళ్ళ? అసలు ఈ పాలరమ్మ ఎన్ని కుట్రలు చేసిందో, ఎన్ని మోసాలు చేసిందో అని అనగానే ప్రభావతి కూడా రోహిణి చంప పగలకొట్టి, మీ నాన్న ఇచ్చాడని చెప్పి అన్నావు, మీ నాన్న రూపాయి ఇవ్వలేదు, పూజ రోజు ఇంట్లో చికెన్ తింటున్నావు, మాట మీద గౌరవం లేదు, విలువ లేదు, అసలు మీరిద్దరూ ఏం చేస్తున్నారు? రూపాయి కాదు పాపాయి కాదు, ఆ అమ్మాయి మోసపోయిన అమ్మాయి, మోసం మోసం చేసిన అమ్మాయి డబ్బులు ఇవ్వంగానే నా చేతిలో తీసుకొని వచ్చి పెట్టుకోకుండా మీరు ఇంత చేస్తారా? ఆ నలభై లక్షలు మర్యాదగా మీ దగ్గరే ఉన్నాయి. ఆ నలభై లక్షలు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను. ఇరవై నాలుగు గంటల టైంలో ఆ డబ్బులు తెచ్చిచ్చారో ఇచ్చారో, లేకపోతే నా సంగతి తెలిసిందే కదా. ఇక కొంచెం కూడా జాలి దయ అన్నది లేకోకుండా నిన్ను మెడ పట్టుకొని ఇంటి నుంచి గెంటేస్తాను అని రోహిణికి అయితే చంప పగలకొట్టి ప్రభావతి అయితే వార్నింగ్ ఇస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇక మన బాలు అయితే ఈ రకంగా నిజాన్ని నిరూపిస్తాడు. మరోపక్క రెండో రోజు మన మేకమామ మలేషియా మావయ్య అని చెప్తుంది కదా, అతను వచ్చి నాటకం ఇదంతా కూడా, ఇక నన్ను పాప ఇలా ఆడమనింది రోహిణి పాప, నాకు అసలు ఏ సంబంధం లేదు అని చెప్పేసేసి అతను కూడా వచ్చి నిజం చెప్పటంతో ఇంకా ప్రభావతికి రోహిణి మీద కోపం అయితే పెరిగిపోతుంది.